బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
కేవలం చేపల మార్కెట్ కోసం ఒక మంచి వాతావరణంలో చిన్న చిన్న కొట్లు పెట్టుకుని చేపలు అమ్ముకునేటట్టు ఆ రోజున 3 కోట్ల రూపాయల కేంద్రాన్ని తీసుకొచ్చి నేను అప్పుడు ప్రారంభించాను ఆ మార్కెట్. ఈ రోజు వరకు అది పనులు పూర్తి కాలేదు. రాబోయే రోజుల్లో అది పూర్తి చేసి తప్పకుండా మీలో ఎవరైతే ఆసక్తి చూపిస్తారో చిన్న చిన్న కొట్లు పెట్టుకుని అక్కడ చేపలు అమ్ముకోవడానికి ఒక ప్రయత్నం తప్పకుండా మన ఇతర మత్స్యకార సోదరులతో కూడా కూర్చుని సామరస్యంగా మీతో ఆ విషయంలో చర్చించి మీకు కూడా అవకాశం కల్పించడానికి ఒక ప్రయత్నం చేస్తాం.
ఎరుకుల సంఘానికి రాజ్యాంగం కల్పించిన హక్కులను మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా కాపాడతామని హామీ ఇచ్చారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి పట్టణంలోని 3వ వార్డు ఈటీ కాలనీలో ఏకలవ్య విగ్రహం వద్ద ఏకలవ్య సంఘం ప్రత్యేక సమావేశం నిర్వహించింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా గుంటూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ తెనాలి పండ్ల మార్కెట్లో చేపల మార్కెట్ నిర్మించాలని తాను గతంలో కేంద్రం నుండి 3 కోట్ల రూపాయల నిధులు తెచ్చానని, అయితే ఇంతవరకు దాన్ని పూర్తి చేయలేకపోయారని బాధను వ్యక్తం చేశారు. తాను అధికారంలోకి వస్తే మార్కెట్ పూర్తి చేసి చేపలు విక్రయించుకునేందుకు మీకు కూడా అవకాశం కల్పిస్తానని చెప్పారు. ఎంపీ అభ్యర్థి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎరుకుల కమ్యూనిటీ జీవన విధానంలో ఈ ప్రభుత్వం మార్పు తేలేకపోయిందని, తమ ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా మీకు మంచి చేస్తామని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులతో పాటు ఎరుకుల సంఘం నాయకులు కూడా పాల్గొని మాట్లాడారు.
ఏ విధంగా నమ్మకానికి, స్వామి భక్తికి ఏకలవ్యుడు ఒక మారుపేరు అనే భావన ప్రతి ఒక్కరిలో ఉంటుందో, మీకున్న సమస్యలు రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కుల్ని మీరు మర్చిపోతున్నారు. ఇప్పుడు మైదానం ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకి, కొండ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకి తేడా ఉంటుంది. మైదానం ప్రాంతంలో ఉన్న గిరిజనులందరికీ కూడా రాజ్యాంగంలో ఇచ్చిన హక్కు ఆ రోజు, ఎందుకంటే మీరు వలసలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అక్కడ వివిధ నిర్మాణాలు జరుగుతున్నప్పుడు మీకు ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా ఆ హక్కులు మీకు ఉండేటట్టు, మీకు భూమి ఇచ్చే విషయంలో కానివ్వండి, ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానివ్వండి, మీకు సమాజంలో మీరు కష్టపడి చేసుకున్న మీ చేతి వృత్తికి ఒక అవకాశం కల్పించాలని ఒక ప్రయత్నం రాజ్యాంగంలో మీకు కల్పించిన హక్కు అది. ఈరోజు మీరు ఒకప్పుడు పందులు పెంచుకునే వాళ్ళు ఈరోజు చేపలు అమ్ముకోవడానికి సిద్ధమయ్యారంటే ఆ మార్పు వచ్చింది సమాజంలో. దాన్ని మీరు గుర్తించారు. ప్రభుత్వం నుంచి మీకు అందించాల్సిన సహాయం ఖచ్చితంగా చేయాలి. ఎంత దౌర్భాగ్యం అంటే తెనాలిలో 3 కోట్ల రూపాయలతోటి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఒక మంచి ఎయిర్ కండిషన్ ఫిష్ మార్కెట్ నిర్మాణం కోసం పనులు ప్రారంభించి 2 ఫ్లోర్లు స్లాబ్లు వేసినాక ఆ బిల్డింగ్ ఈ రోజుకి కూడా 10 సంవత్సరాలు అయింది, పూర్తి కాలేదు. కేవలం చేపల మార్కెట్ కోసం ఒక మంచి వాతావరణంలో చిన్న చిన్న కొట్లు పెట్టుకుని చేపలు అమ్ముకునేటట్టు ఆ రోజున 3 కోట్ల రూపాయలు కేంద్రానికి తీసుకొచ్చి నేను అప్పుడు ప్రారంభించాను ఆ మార్కెట్. ఈ రోజు వరకు కూడా అది పనులు పూర్తి కాలేదు. రాబోయే రోజుల్లో అది పూర్తి చేసి తప్పకుండా మీలో ఎవరైతే ఆసక్తి చూపిస్తారో చిన్న చిన్న కొట్లు పెట్టుకుని అక్కడ చేపలు అమ్ముకోవడానికి ఒక ప్రయత్నం తప్పకుండా మన ఇతర మత్స్యకార సోదరులతో కూడా కూర్చుని సామరస్యంగా మీతో ఆ విషయంలో చర్చించి మీకు కూడా అవకాశం కల్పించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. అదే కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలి. అది తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో ఇక్కడ దొరికితే స్థలం ఇక్కడే సేకరించి, లేదా కొంచెం దగ్గరలో ఎక్కడైనా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే మీరు చాలామంది పాపం పేద కుటుంబాల్లో ఉన్నారు, వాళ్ళ బిడ్డలకి వివాహం చేసినప్పుడు చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం, బాధ్యత డెఫినెట్గా ఉంది. అది తప్పకుండా తెనాలి మున్సిపాలిటీ నుంచి ఆ ఏర్పాటు చేసే విధంగా మీ అందరం కూడా కృషి చేస్తామని మీకు మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. పెన్షన్ల విషయంలో ఇందాక సోదరుడు చెప్పినట్టు ప్రభాకర్ కానీ మన గోపి కానీ నిజంగానే వాస్తవంగా చాలా ప్రాంతాల్లో పెన్షన్లు తీసేస్తున్నారు. మీ ఇంట్లో ఏసీ ఉందనో, లేకపోతే మీ బిడ్డకి ఎక్కడో చోట లోన్ వచ్చి కారు వచ్చిందనో. అసలు నేను అడుగుతున్నాను, ఈ రోజున ఎరుకల కార్పొరేషన్ దేనికి పెట్టారు? ఒకప్పుడు ఉన్న ట్రైబల్ సబ్ ప్లాన్ని మర్చిపోయి మీకు మన రాష్ట్ర బడ్జెట్లో రావాల్సిన కనీసం 1700 కోట్ల రూపాయలు మనం ఏదైతే కేటాయించుకున్నామో ఆ రోజున దాంట్లో ఇవ్వాల్సిన నిధులు ఇవ్వక, మీకు రుణాలు ఇవ్వకుండా, మీరు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మీరు సిద్ధమైనా కూడా సహాయం అందించకుండా ఈ రోజున ఎరుకల కార్పొరేషన్ పెట్టేసామని ఒక ఇద్దరు పదవులు ఇస్తే ఏం ఉపయోగం చెప్పండి?
మనం సమాజంలో అందరినీ గౌరవించుకునే విధంగా ఒక ఆదర్శవంతంగా ఉండాలని నరేంద్ర మోడీ గారు చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తించారు. ఎందుకంటే మొట్టమొదటిసారి భారతదేశంలో మనకి ఒక ట్రైబల్ మహిళ ఈరోజు రాష్ట్రపతిగా నరేంద్ర మోడీ గారు ముర్ము గారిని తీసుకొచ్చారు. ఆలోచించండి మీరు, నాయకత్వం అనేది ఎప్పుడు కూడా ఆదర్శవంతంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. మీకు చేసే కార్యక్రమాల్లో అవినీతి లేకుండా మనస్ఫూర్తిగా స్పందించే మనస్తత్వం ఉన్నప్పుడే మీకు మీ కుటుంబానికి మేలు జరిగే విధంగా మేము స్పందిస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. ఇంకా మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా తప్పకుండా మనం ముందుకెళ్దాం. దానికి మీ అందరూ కూడా సహకరించండి. తెనాలి నియోజకవర్గంలో చేయాల్సిన కార్యక్రమాలకి మనకి చంద్రశేఖర్ గారు కూడా సహకరిస్తారు. మీరందరూ కూడా మీ సమస్యల పరిష్కారం కోసం మేము నిలబడతాం మీతో. జయలక్ష్మి గారు అన్నట్టు ఇక్కడ ఎవరికి స్వార్థాలు లేవు, ఎవరికి స్వార్థాలు లేవు. ఈరోజు ఈ కూటమి, ఈరోజు ఈ పొత్తు, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ముందుకు వచ్చామంటే ఇక్కడ ఎవరికి స్వార్థాలు లేవు. పదవుల కోసం కాదు, ఇది రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం ఏర్పడిన పొత్తు. కాబట్టి దయచేసి మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా మీరు నిర్ణయం తీసుకోండి. గతంలో మీ ఇంటి దగ్గరికి వచ్చి ముద్దులు పెట్టి ఓట్లు వేయమంటే మీరందరూ కూడా భయంకరంగా ఓట్లు వేసేసారు ఆ రోజున. ఇప్పుడు ఆ మహిళ ఎంతో ఆవేదనతో మాట్లాడుతున్నారు. 151 స్థానాలు ఇచ్చారు. కానీ కూర్చో, నాకు తెలుసులే, పోయినసారి కూడా మాట్లాడారు నువ్వు, నాకు తెలుసు. కానీ 151 స్థానాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లానే నమ్మి ఇచ్చారు. నేను అనేది ఏంటంటే ఆలోచించుకోండి, పొరపాటు జరిగినప్పుడు మనం సర్దిద్దుకోవాలి. ఈరోజు ఈ ఎన్నికల్లో మనం నిలబెట్టాల్సింది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంతో పాటు మీకు స్పందించే ప్రభుత్వం, ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందాం. మీ సమస్యల పరిష్కారం కోసం మేము వెంటుంటాం. చాలా ఉంటాయి మీకు సమస్యలు, ఈ ఒక్క ప్రాంతంలోనే కాదు. కానీ తెనాలి నియోజకవర్గం, గుంటూరు పార్లమెంటు వరకు తప్పకుండా మాకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి మీకు అందించాల్సిన సహాయం, మనం ఏర్పాటు చేయాల్సిన మౌలిక సదుపాయాలు తప్పకుండా మీకు చేసి పెడతానని ఈ సందర్భంగా మేము తెలుపుకుంటూ, మీతో పాటు ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి కష్టపడి ఏర్పాటు చేశారు. నిజంగానే 2 రోజుల క్రితమే అనుకున్న ఈ కార్యక్రమం స్పందించి ఈ విధంగా మీరందరూ హాజరైనందుకు పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.